ఓం శ్రీమాత్రే నమః. శ్రీ శివాయ గురవే నమః. యఃకర్త జగతాం భర్త సంహర్త మహసాం నిధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. వీక్షకులకు నమస్కారం. నేను మీ దేవులపల్లి రామకృష్ణ శాస్త్రి, RK matrusri Telugu జ్యోతిషపరమైన యూట్యూబ్ ఛానల్. ఇప్పుడు సెప్టెంబర్ ఒకటవ తేదీ నుండి సెప్టెంబరు ఏడవ తేదీ వరకు గల గ్రహ స్థితి గతులని ఒకసారి పరిశీలన చేద్దాం. simharasi లో సూర్యగ్రహం, కన్యారాశిలో కేతువు, శుక్రుడు నీచస్థితి, అలాగే kumbharasi లో శనిగ్రహం వక్రస్థితి, meenarasi లో రాహుగ్రహం, వృషభ రాశిలో గురుగ్రహం, మిథున రాశిలో కుజగ్రహం, కర్కాటక రాశిలో చంద్రగ్రహం మరియు బుధగ్రహం సంచరిస్తున్నాయి. ఇటువంటి సంచారాన్ని అనుసరించి ఈ వారం రాసులకి varaphalalu తెలుసుకుందాం.
ఓం శ్రీమాత్రే నమః.
ఇప్పుడు కర్కాటక రాశి వారి గురించి తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి ఈ వారం కొంత అనుకూలత బాగా పెరిగింది. ఆలోచన తీరు బాగా ఉంటుంది. మానసికంగా ఉల్లాసంగా ఉంటుంది. ఆర్థిక పరంగా కూడా బాగా ఉత్సాహంగానే ఉంటారు. మంచి అనుకూలమైన వాతావరణంగా కనపడుతుంది. మనకు రావాల్సిన ధనం సకాలంలో వస్తుంది. అలాగే మనం ఇవ్వవలసిన చోట కూడా సకాలంలో ఇవ్వగలుగుతాం. ఎక్కడ మాట లేకుండా, మాట పట్టింపులు లేకుండా అన్ని రకాల విషయాల్లో కూడా అనుకూలత బాగానే కనపడుతుందని తెలుస్తోంది. అలాగే కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు అందరితో కూడా మంచి సఖ్యత ఉంటుందని చెప్పవచ్చు. కొంతమందితో అభిప్రాయ భేదాలు కూడా కలిగే అవకాశం ఉన్నది. అలాగే గృహ వాహన యోగాదులు సాధారణంగా కొంత పెరిగి ఉన్నాయి. అనుకూలత పెరుగుతుంది. అలాగే విద్యార్థులకి విద్యా సంబంధించిన విషయాలు అందరికీ కూడా బాగా అనుకూలంగానే ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు లేవు. ఆర్థికపరమైన రుణ సంబంధించిన విషయాల్లో ఒత్తిడి తగ్గించుకోగలుగుతారు. రుణ సంబంధించిన విషయాలు కొంతవరకు తీర్చుకోగలుగుతారు. అనుకూల స్థితి ఉన్నది. ఆర్థికపరమైన రుణ సంబంధించిన విషయాల్లో కొంత అనుకూలత పెరిగింది. ఇంకా మంచి అనుకూలత కలిగే అవకాశం కూడా ఉంది. రుణాలు తగ్గించుకోగలుగుతారు. అలాగే ఆరోగ్య విషయాల్లో కూడా కొంత అనుకూలత పెరుగుతోంది. భార్యాభర్తల మధ్య అనుకూలత బాగానే ఉంటుంది. అలాగే కొత్తగా పెట్టుబడులు, డిపాజిట్లు చేసేదానికి కూడా ఇది సరైన సమయంగానే తెలుస్తోంది. నూతన వస్తువులు, వస్త్రాలు, ఆభరణాలు మొదలైన వస్తువులు తీసుకోవడానికి కూడా అనుకూలమైన సమయంగానే తెలుస్తోంది. అలాగే అష్టమ శని దోష నివారణ కూడా అవుతోంది. అంత పెద్దగా ఇబ్బందికరమైన విషయం అయితే లేదు. భాగ్యస్థితి కొంత వృద్ధి అయ్యే అవకాశం ఉంది. ఉద్యోగం, వ్యవహారాది, వ్యాపారాది విషయాలలో అనుకూలత బాగా పెరుగుతోంది. మన మనకు చేసిన పనులకి గుర్తింపు, గౌరవాలు కలిగే అవకాశం ఉంది. ఈ వారం ఈ కర్కాటక రాశి వారికి కొంత శుభ లక్షణాలు పెరిగి కనపడుతున్నాయి. కొత్తగా ప్రయత్నం చేసేవారికి, ఉద్యోగ ప్రయత్నం చేయాలన్నా ఉద్యోగ ప్రయత్నం చేసే వాళ్ళకి అది అనుకూలపడే అవకాశం ఉంది. అలాగే వివాహ ప్రయత్నాలు చేసేవారికి కూడా అనుకూలపడే అవకాశం ఉంది. దూర ప్రాంతాలు, దూరదేశాలు నుంచి శుభవార్తలు వింటారు. అలాగే అలాంటి ప్రయత్నం చేసి వెళ్ళాలనుకునే వాళ్ళకు కూడా ఇది అనుకూలంగానే కనపడుతోంది. సాధారణమైన ఖర్చులు ఉంటాయి. ఖర్చుల విషయంలో సాధారణమైన స్థితే ఉన్నది. పెద్దగా ఇబ్బందికరమైన ఖర్చులు అయితే ఉండవు. సాధారణమైన ఖర్చులనే తెలుస్తుంది. అయితే అన్ని రకాల విషయాల్లో కూడా ఈ కర్కాటక రాశి వారికి ఈ వారం కొంత అనుకూలత పెరిగే కనబడుతుంది. ఇంకా మంచి శుభలక్షణాలు కలగడం కోసం ఈ కర్కాటక రాశి వారు ఈ వారం ఆంజనేయ స్వామి ప్రార్థన నమస్కారం చేసుకుంటే ఇంకా బాగా అనుకూలపడే అవకాశం కూడా ఉన్నదని తెలుస్తోంది. శుభం భూయాత్.
ఓం శ్రీమాత్రే నమః.